నేనంటూ ఒక అరిషడ్ వర్గాల బుక్ రాశాను. ఆ బుక్ సార్ దగ్గర కరెక్షన్ వెళ్ళినప్పుడు బుక్ అంతా కరెక్షన్ చేసి వచ్చింది. నా పేరు దగ్గర కొట్టేసేవారు అనమాట. నా పేరు సూర్య ఆశ, షా పెట్టేదాన్ని, అంటే షీలాలో షా పెట్టేదాన్ని. సార్ కొట్టేసి శ్రీరాముల్లో సా పెట్టేవారు. మళ్ళీ నా దగ్గరికి వచ్చింది, సార్ దగ్గర నుంచి కరెక్షన్ వచ్చింది మేడం అని చెప్పి నా దగ్గరికి వచ్చింది. అప్పుడు మళ్ళీ చిన్నప్పటి నుంచి నేను షీలాలో షాయే నేర్చుకున్నాను. మళ్ళీ కొట్టి షా పెట్టేదాన్ని. మళ్ళీ సెకండ్ ప్రూఫ్ దగ్గరికి వెళ్ళేసరికి మళ్ళీ సార్ కొట్టేసి సాయే పెట్టేవారు. అప్పుడు నాకు అర్థమైంది, ఓకే ఎన్ని సంవత్సరాల నుంచి రాస్తుంది నాదే తప్పు అనుకుంటా, పలకడం షాను పలికినా సరే సాయే రాయాలనుకుంటా అని చెప్పి అప్పటి నుంచి నేను మార్చుకున్నాను. అయిపోయింది. కొన్ని ఇయర్స్ తర్వాత క్లాస్ పెట్టించా, క్లాస్ పెట్టించేసి వచ్చి కూర్చున్నాం. కూర్చుంటే సార్ కూర్చుని, నీ పేరు ఆశాయా ఆశాయా అన్నారు. మీరు ఏదంటే అదే సార్ అన్నాను. అలా కాదు, ఆశ అంటే ఆశ ఎక్కువ, నీకు ఆశ ఎక్కువ అన్నారు. ఏం మాట్లాడలేదు, ఎందుకంటే నాకు భయం ఏం మాట్లాడితే ఏంటని చెప్పి అలా సైలెంట్ గా ఊరుకున్నాను. అప్పుడు అన్నారన్నమాట, పలికేటప్పుడు షా పలకాలి, రాసేటప్పుడు సా రాయాలని. ఆ బుక్ కరెక్షన్ కి ఈ మాట మాట్లాడడానికి టెన్ ఇయర్స్ అయ్యింది. నేను షా రాసేదాన్ని, సార్ కొట్టి సార్ రాసేవారు అనమాట. అంత పర్ఫెక్షన్ సార్ నేర్పుతారు.